Jaganmohan Reddy రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం అంటూ పోస్టర్లు వేపించి, అలాగే ప్రభుత్వ ధనంతో ఏర్పాటు సిద్ధం సభలు ఏర్పాటు చేసి ప్రజలను తోలుతున్నాడు. ఆ ఏరియాలో స్కూళ్ళకు సెలవిస్తున్నాడు. ఇంతకీ ఆయన దేనికి సిద్ధం అని అనుకోవాలంటారమ్మా?
జైలుకు పోవటానికి సిద్ధమని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఎన్నికలకు ముందు 2019లో ఏం చెప్పాడు అంటే, అమరావతి నేను ఇక్కడే ఉంచుతాను, నేను ఇక్కడే ఇల్లు కొనుక్కున్నాను, ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఇల్లు లేదు, ఆయన ఉండేది హైదరాబాద్లో, నేను ఇక్కడే ఉన్నానని చెప్పని రోజాతో సహా అసెంబ్లీ సాక్షిగా అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, జగన్మోహన్ రెడ్డి అందరూ కూడా చెప్పారు అమరావతి ఇక్కడే ఉంచుతామనేది. రెండోది, పోలవరం మేము పూర్తి చేస్తాము అని చెప్పారు. మూడోది, సిపిఎస్ రద్దు చేస్తాము అని చెప్పారు. నాలుగోది, మద్య నిషేధము అని చెప్పారు. నేను మద్య నిషేధం చేస్తేనే 2024 ఎన్నికల్లో ఓటు అడుగుతాను, లేకపోతే నేను ఓటు అడగడానికి ప్రజల్లోకి రాను అని చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇన్ని రకాలుగా చెప్పారు. ఇన్ని రకాలుగా చెప్పి ఇవాళ మీరు చెప్పిన హామీలేమీ నెరవేర్చలేదు. ఈ నెరవేర్చకపోగా మీరు చేసిన అవినీతి వేల కోట్లలో అవినీతి మీరు బాగా దండుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాఫియా డాన్. ఈ mafia don land, sand, mine ఇట్లాంటి వాటిని అన్నింటినీ అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నువ్వు దేనికి సిద్ధం? నువ్వు ఈ వేల కోట్ల రూపాయలు దోచుకున్నందుకు జైలుకు పోవటానికి సిద్ధమా? లేకపోతే నువ్వు మాట తప్పి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదు గనక జనం దగ్గరికి ఇక నేను రాలేను, నేను ఎలక్షన్లో ఇక గెలవలేను అనేదానికి సిద్ధమా? లేకపోతే గతంలో నీ మీద సిబిసిఐడి కేసులు, ఛార్జ్ షీట్లు అన్నీ ఉన్నాయి కనుక నీ మీద 21 కేసులు ఉన్నాయి, వాటన్నిటి మీద నువ్వు జైలుకి వెళ్ళటానికి సిద్ధమా? నువ్వు దేనికి సిద్ధం? జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దేనికి సిద్ధం అనేది పెద్ద పెద్ద పోస్టర్లు వేయించుకొని నువ్వు పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టి వాటిల్లో ఖాళీ కుర్చీలు ఉంటే మళ్ళీ వాటిని నింపలేదని అధికారుల మీద నువ్వు గొడవపడి అధికారులను తిట్టి తోలండి జనాలను అని చెప్పి ఈ మధ్య నేను ఒక వార్త కూడా చూశాను. జనాలను తీసుకురావడానికి చీరలు కూడా పంచి పెడుతున్నారంట లేడీస్కి, యానిమేటర్లకి, డ్వాక్రా యానిమేటర్లకి. పత్తిపాడు కాకుమాను మండలంలో కూడా డ్వాక్రా యానిమేటర్లకి అక్కడున్న ఏపీఎం చీరలు కూడా పంచిపెట్టాడు. ఎందుకు? జనాలను తీసుకురావడానికి. నువ్వు ఆసరా పేరుతో బటన్ నొక్కుతున్నావు, ఆ పేరుతో ఈ పేరుతో నువ్వు బటన్ నొక్కుడు కార్యక్రమాలు, సిద్ధంతో ఒక కార్యక్రమాలు, ఇవన్నీ పెట్టుకొని జనాన్ని బస్సులు ఆ రోజు స్కూళ్ళు ఉండవు, ఎందుకంటే స్కూల్ బస్సులన్నీ జనాన్ని దోలటానికి ఉండాలి. అధికారులకి ఆ రోజు అన్నీ సెలవు, వాళ్ళు జనాలను దోలటానికి రావాలి. ఇవన్నీ కూడా నువ్వు ఎంత నష్టం చేస్తున్నావు ప్రభుత్వానికి? ఇది నీ డబ్బు కాదు, ప్రభుత్వ డబ్బు. ఈ డబ్బులన్నీ నువ్వు నొక్కేసి ఇంత డబ్బులు నువ్వు వ్యర్థం చేస్తా. నువ్వు చేసిన ఘనకార్యాలు ఏంది అంటే విచ్చలవిడిగా మద్యాన్ని నువ్వు ఏరులై పారిస్తున్నావు. కిళ్ళి కొట్టుల్లో, బడ్డీ కొట్టుల్లో కూడా ఇవాళ మద్యం దొరుకుతూ ఉన్నటువంటి పరిస్థితి.
ఇసుక లేకుండా పేదవాడిని మోసం చేసినటువంటి పరిస్థితిని ఇది. పెట్టిన అన్నా క్యాంటీన్లు నువ్వు తీసేసినటువంటి పేదవాడి నోటి దగ్గర కూడు లాక్కున్నటువంటి పరిస్థితి. నువ్వు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చివరి నిమిషం దాకా పోయిన నెల వరకు నువ్వు 2250, 2500, 2750, ఇప్పుడు 3000. ఇప్పుడు అంటే ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఇచ్చిన మాట ఏది నెరవేర్చలేదు. ఎస్టీ, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అందరికీ ఎవరికైనా ఒక్కళ్ళకైనా కార్పొరేషన్ లోన్లు ఇచ్చావా? వాళ్ళకి రావాల్సిన నిధులు ఏమన్నా వచ్చినాయా? వాళ్ళకి రావాల్సిన ఏమైనా సరే ఒక్కటి నువ్వు రానిచ్చావు, అన్నీ ఆపేశావు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సంక్రాంతి కానుకలు లేవు, క్రిస్మస్ కానుకలు లేవు, దుల్హన్ లేవు, రంజాన్ కానుకలు లేవు, అన్నీ రద్దు చేసావు. అలాగే చంద్రన్న బీమా లేదు, అలాగే పెళ్లి కానుక లేదు, అలాగే ఈ పశు సఖీలను పెట్టారు, వాళ్ళని రద్దు చేసావు. నువ్వు అన్నీ రద్దుడేగా. నువ్వు దేనికి సిద్ధం? ఈ రద్దులన్నిటికీ సిద్ధమా? అన్నీ రద్దులు చేసావు. రద్దులు చేసిన దానికి నువ్వు సిద్ధపడ్డావా? ఇప్పుడు నువ్వు దేనికి సిద్ధపడ్డావో జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తికి వెంటనే మట్టి ఖర్చులకు 5,000 రూపాయలు ఇచ్చి చనిపోయిన తర్వాత దినం లోపు వాళ్ళకి 2 లక్షల రూపాయలు నార్మల్ డెత్కి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇవాళ నువ్వు రాజశేఖర్ రెడ్డి గారి పేరు పెట్టుకొని నేను ఇస్తాను రాజన్న పథకం అని, ఆ పథకాలని ఈ పథకాలని పెట్టావు. ఒక్క పథకం ఆచరణలోకి వచ్చిందా? ఒక్క పథకం పేదవాడి దగ్గరకు చేరిందా? ఏం ఘనత, ఏం గొప్ప చేశావని నువ్వు సిద్ధం అని పెట్టుకొని బోర్డులు, ఆ సిద్ధానికి నువ్వు సిద్ధం అయ్యావు. నువ్వు ఈ ప్రజలందరికీ కూడా నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు దేనికి సిద్ధమో? 2024 ఎన్నికల్లో నేను చెప్పిన ఏది కూడా నెరవేర్చకపోతే నేను ప్రజల దగ్గరికి రాను అన్నావు. ఏ మొహం పెట్టుకొని, సిగ్గు శరం ఏమైనా ఉందా నీకు? ఏ మొహం పెట్టుకొని నువ్వు ప్రజల్లోకి వస్తున్నావు? ఏ మొహం పెట్టుకొని జనాలను దోలేస్తున్నావు? ఏ మొహం పెట్టుకొని నువ్వు మైకులో మాట్లాడుతున్నావు? ఏ మొహం పెట్టుకొని నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నావు? చెప్పాల్సిన అవసరం నువ్వు దేనికి సిద్ధమో జగన్మోహన్ రెడ్డికి ఉంది.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే నిన్న LakshmiParvathi గారు మాట్లాడుతూ కొడుకు శంఖారావం, తండ్రి శంకరాభరణం అంటూ శంకరగిరి మాన్యాలు పట్టిపోవటమే అంటూ చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
LakshmiParvathi రోజా మాట్లాడితే కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఇప్పుడు అసలు లేదు ఈ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా, మాకు కూడా లేదు. ఎందుకంటే అంతకన్నా పనికి మాలిన వాళ్ళు ఎవరూ లేరు. ఇక అంతకన్నా ఆడవాళ్ళని తిట్టడానికి కూడా మా పదాలు లేవు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుతున్నారో అసలు LakshmiParvathi విలువలు లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అసలు LakshmiParvathi అండి. LakshmiParvathi చంద్రబాబు నాయుడు గారి గురించో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చేసే పని గురించో మాట్లాడే అర్హత లక్ష్మీపార్వతికి లేదు. ఇవాళ మీరు అనేక అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. నిన్న మనం ఒకటి చూసాం, అమిత్ షా కాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నట్టు మార్ఫింగ్ చేసి మీరు ఫోటోలు మీరు సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఎవరన్నా నమ్మారా?
చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి దగ్గరికి వెళ్ళినా, అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళినా, దేశంలో ఏ ముఖ్యమైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళినా హుందాతనంగా కూర్చుంటారు. వాళ్ళ ఎదురుగా చంద్రబాబు నాయుడు గారు కూర్చొని మాట్లాడతారు. 50 సార్లు మీరు ఢిల్లీ వెళ్ళారు. ఎప్పుడు కూడా వంగి దండం పెట్టి మోడీకి అమిత్ షాకి వంగి దండం పెట్టిన జగన్మోహన్ రెడ్డి, వంగి కాళ్ళు పట్టుకొని నా కేసులు మాఫీ చేయండి అని జగన్మోహన్ రెడ్డి, వంగి నా అవినాష్కి శిక్ష పడకుండా చూడనటువంటి జగన్మోహన్ రెడ్డి, నీ పెళ్ళాం మీద, భారతి మీద, భారతీ సిమెంట్స్ మీద అనేక రకాల అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు పోయి నువ్వు ఢిల్లీలో పోయి కాళ్ళు పట్టుకొని నాకు నా భార్యకి ఏమీ రాకుండా చూడండి అని చెప్పి మాట్లాడుకున్నప్పుడు, నీకు ప్రతి అసెంబ్లీలో ఇది జరిగినప్పుడు నువ్వు వెళ్ళి ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రతి దానికి కూడా నువ్వు ఢిల్లీ 50-60 సార్లు ఇప్పుడు తిరిగావు. ఈ 4.5 సంవత్సరాల్లో ఏం సాధించావు? నువ్వు ఢిల్లీ వెళ్ళి ఏం రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏమైనా తెచ్చావా? నీ మొహం పోడుగాను. నాకు పార్లమెంటు ఎంపీలని 25 మందికి 25 మందిని అని అడిగిన నువ్వు ఇవాళ ఇచ్చిన జనం 23 మంది మీకు ఎంపీలని ఇస్తే, ఇవాళ నువ్వు పచ్చే హోదా గురించి ఎప్పుడన్నా మాట్లాడితే నిన్ను తీసిపోయి జైల్లో పడేస్తారు. అందుకని చెప్పి నువ్వు మాట్లాడకుండా నువ్వు ఏది ఈ రాష్ట్రానికి కావలసిన వనరుల గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఏది కూడా నువ్వు మాట్లాడిన దాఖలాలు లేవు, నువ్వు తెచ్చిన దాఖలాలు కూడా లేవు. అసలు నువ్వు అక్కడ ఎందుకు వెళ్తున్నావు కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. నీ కేసులకు తప్ప నువ్వు దేనికి వెళ్ళేది కూడా ఎవరికి తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా వెళ్తాడు, వాళ్ళతో మాట్లాడతాడు, నేను పలానా దానికి వెళ్తున్నానని చెప్తాడు. హుందాతనంగా అది ప్రెస్ మీట్ పెట్టి మరీ వస్తారు అక్కడ. లోకేష్ కలిసినా అలాగే చంద్రబాబు నాయుడు గారు కలిసిన. ఇవాళ మీరు మార్ఫింగ్లు చేసి ఎన్ని ఫోటోలు పెట్టినా జనం నమ్మే పరిస్థితులు లేరు. అయితే ఇంకోటి కూడా పొత్తుల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ బాబు గారు కానీ ఒకటే చెప్పారు, మేము వ్యతిరేక ఓటుని, జగన్కి వ్యతిరేక ఓటుని చేలనివ్వము అని. ఎందుకంటే అండి, ఎందుకు ఎవరు కలిసి వచ్చినా కలుపుకొని దుష్ట ప్రభుత్వం రాక్షసుణ్ణి ఎదుర్కోవాలంటే దేవతలందరూ కలిసి రావాలా. ఎందుకంటే అది గతం నుంచి ఉంది. ఇవాళ రాక్షస పరిపాలన, ఒక దుర్మార్గ పరిపాలన, ఒక నియంత పరిపాలన, ఒక దుష్ట పరిపాలన. ఇవాళ రాష్ట్రంలో ఈ 4.5 సంవత్సరాల్లో చూసుకుంటే ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి ఉండగా కూడా ఇంత దుర్మార్గంగా లేదండి. ఇంత దుర్మార్గుడండి. ఈ 4.5 సంవత్సరాల్లో ఎస్సీలని, ఎస్టీలని లేదు, బీసీలని లేదు, మైనార్టీలని లేదు, ఎన్ని కుటుంబాలు బలైనయండి, ఎంతమందిని చంపేశారండి, ఎంతమందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారండి. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా మీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా 53 రోజులు మీరు జైల్లో పెట్టిన దుర్మార్గుడు ఎవరన్నా ఉండారంటే జగన్మోహన్ రెడ్డి. ఇన్ని దుర్మార్గాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి
అదే కదా మరి జగన్మోహన్ రెడ్డి అంటది కూడా అదే కదా, రాక్షసులందరూ ఏకమై నా మీద యుద్ధానికి వస్తున్నాడు అని అంటున్నారు కదా మరి ఆయన కూడా.
అంటే నీది రాక్షస పరిపాలన, నీ మీద రాక్షసులు రావటం కాదు, నీది రాక్షస పరిపాలన. కాబట్టి రాక్షసాన్ని ఎదుర్కోవాలంటే దేవతలందరూ ఒకటి అవ్వాల్సిందే. మంచిగా ఆలోచించేవాళ్ళు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోరుకునేవాళ్ళు, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలని ఆకాంక్షించేవాళ్ళు అందరూ కూడా ఒక్కటయ్యి ఈ దుర్మార్గుడిని ఎదుర్కోవాలని. ఇంత దారుణంగా ఏ పరిపాలన గతంలో ఏ ప్రభుత్వం కూడా ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత దారుణంగా పరిపాలన చెయ్యలేదు. కాబట్టే తను 40 సంవత్సరాల జీవిత చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యక్తిని నేను చూడలేదన్నాడు. కాబట్టి అందరూ కలిసి దుర్మార్గుడిని ఎదుర్కోవాలంటే కలిసి వచ్చే వాళ్ళని ఎవరినైనా కలుపుకోవడానికి ఇక్కడ ఎవరు వాళ్ళు సిపిఐయా, సిపిఎమ్మా, బీజేపీయా, లేకపోతే జనసేన, లేకపోతే ఇంకోట ఇంకోట వాళ్ళని వీళ్ళని లేదండి. అందరినీ కలుపుకొని ఒక తాటి మీదకు తీసుకొచ్చి ఈ దుర్మార్గుణ్ణి ఎదుర్కోవాల్సిన అవసరం ఉందనేది చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం తప్ప ఎవరితోటి ప్యాకేజీలో ఎవరిని దత్తపుత్రులో ఎవరిని చంద్రబాబు నాయుడు గారికి అవసరం లేదండి. ఆయనకి ఎటువంటి ఇది కూడా 14 సంవత్సరాలు సీఎంగా చేశాడు. ఆయనకి ఇవాళ ఇంకేం కావాలా? ఏం అవసరం లేదు ఆయనకి. కాకపోతే ఈ రాష్ట్రం పాడైపోయింది, ఈ రాష్ట్రం అభివృద్ధి కుంటుపడింది, ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఉద్యోగాలు లేక నువ్వు సంవత్సరానికి 1,00,000 ఉద్యోగాలు అని చెప్పావు, ఎక్కడా నీ ఉద్యోగాలు? ఇవాళ యువత అంతా రోడ్డు మీద పడ్డారు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడ ఉద్యోగాలు లేక రావాలో అక్కడ ఉండాలో అర్థం కాని పరిస్థితుల్లో యువత నిర్వీర్యం చేసావు. యువతని గంజాయికి మద్యానికి యువతను అలవాటు చేసేట్టు చేసావు. ఇవాళ ఎవరు పట్టిన జేబుల్లో యువతంతా కూడా గంజాయి ప్యాకెట్లు పెట్టుకొని గంజాయికి అలవాటు పడి అనేక రకాల దోపిడీలు దారుణాలు చేస్తున్నటువంటి పరిస్థితి. యువతను నిర్వీర్యం చేసావు, మహిళలకు రక్షణ లేకుండా చేసావు. ఇవాళ మద్య నిషేధం అని అది చేయకుండా మహిళలకు రక్షణ లేకుండా చేసావు. ఇవాళ పని చేసుకునేవాడికి పని లేకుండా చేసావు. ఇలా లోన్లు తెచ్చుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి బడ్డీ కొట్లు పెట్టుకొని అనుకుంటే నువ్వు ఎవరికి లోన్లు లేకుండా చేసావు. నువ్వు ఈ రాష్ట్రంలో ఏం గొప్ప చేసావు? నువ్వు సిద్ధం పెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి, దీనికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు ఇవాళ నీ చెల్లిని రోడ్డు మీద పడేసావు. ఇవాళ నువ్వు నీ చెల్లిని జగనన్న బాణం అంద నీ చెల్లి, ఆ జగనన్న బాణాన్ని ఇవాళ రోడ్డు మీద పడేసి ఇవాళ తల్లి కూతురు ఇద్దరు కూడా రోడ్డు మీద నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే నీకు వ్యతిరేకంగా కాదు, నీ పరిపాలనకు వ్యతిరేకంగా. నీ పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా ఉందో కూడా నీ సొంత చెల్లి చెప్తా ఉంది. నీ సొంత చెల్లికి అన్యాయం చేసావు, తల్లికి అన్యాయం చేసావు, బాబాయ్ కూతురుకి అన్యాయం చేసావు, ఈ రాష్ట్రానికి అన్యాయం చేసావు. టోటల్గా వ్యవస్థనే దెబ్బతీసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక నువ్వు సిద్ధం అనే పదానికి ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటుంది ఏంటంటే నువ్వు అర్థం చెప్పకపోయినా జైలుకు పోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం.